కార్గిల్ ప్రతి భారతీయుడిలోనూ చెరగని ముద్ర వేసిన పేరు. సరిహద్దులను దాటుకుని అక్రమంగా మనదేశంలోకి చొరబడ్డ పాకిస్తాన్ సైన్యం మిలిటెంట్ల జవాన్లు తరిమి కొట్టిన ప్రదేశం అది. కార్గిల్ విజయ దినోత్సవం ప్రతి ఏటా జూలై ఇరవై ఆరున దేశవ్యాప్తంగా జరపబడుతుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూలై ఇరవై ఆరున భారతదేశ సైన్యం పాకిస్తాన్ సైన్యంపై విజయం సాధించిన దానిని గుర్తుగా ఈ దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నారు. ఇందులో భాగంగా శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ పాత బస్టాండ్ ఆవరణలో మాజీ సైనికుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం కార్గిల్ విజయ్ దివస్ నిర్వహించారు. ఈ నేపథ్యంలో స్థానిక ప్రముఖ వైద్యులు మల్లేశ్వరరావు, కూనా మోహన్ బాబుతో పాటు కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న ఆనాటి జవాన్లు పాల్గొని మాట్లాడారు. అంతకుముందు కార్గిల్ యుద్ధంలో అసువులు బాసిన వీర జవాన్లకు నివాళులర్పించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే మూడున కార్గిల్ జిల్లాలోని నియంత్రణ రేఖ వెంబడి భారత్ పాకిస్తాన్ మధ్య కార్గిల్ యుద్ధం ప్రారంభమైందని, దీనిని భారత సైన్యం ఆపరేషన్ విజయ్ అనే కోడ్ నేమ్ను పెట్టుకున్నట్లు చెప్పారు. అంతటి చలిలో మంచు పర్వతాల్లో సుమారు అరవై రోజుల పాటు సాగిన యుద్ధంలో ఇరు దేశాల సైనికులు చాలా మంది మరణించగా ఐదు వందల ఇరవై ఏడు మంది భారత సైనికులు అమరులైనట్లు వివరించారు. జూలై ఇరవై ఆరున భారత భూభాగంలోకి ప్రవేశించిన పాకిస్తాన్ సైన్యాన్ని తిప్పికొట్టి భారతదేశ భూభాగాన్ని తిరిగి స్వాధీనం చేసుకోవడం ద్వారా భారత్ విజయం సాధించినట్టు మాజీ సైనికులు తమ అనుభవాలను గుర్తు చేసుకున్నారు. ఇదిలా ఉండగా పవనపుత్ర సేవా సంస్థ నేతృత్వంలో చేపట్టిన రక్తదాన శిబిరంలో సైనికులు, మాజీ సైనికులు, విద్యార్థులు పాల్గొని రక్తదానం చేశారు.
ఈరోజు మన ఇరవై ఐదవ kargil diwas సందర్భంగా ఈ మన ఎక్స్ ఆర్మీ వాళ్ళు చేస్తున్న ఈ ప్రోగ్రామ్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇట్లాంటివి చాలా కండక్ట్ చేయాలని కోరుతున్నాను.
ఎవరైతే కార్గిల్ యుద్ధంలో అమరులైపోయిన సైనికుల గురించి, వాళ్ళ త్యాగాల గురించి ఈరోజు వాళ్ళని స్మరించుకుంటూ ఈవేళ ఈ కార్యక్రమం palasa యూనియన్ వారు ఏర్పాటు చేశారు. కార్గిల్ యుద్ధం అనేటువంటిది ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాలు సందర్భంగా ప్రజానీకానికి తెలిసింది. ఆ రోజు కార్గిల్ యుద్ధం ఎలా జరిగింది, పాకిస్తాన్కి మనకి చాలా శత్రు పోరాటంగా మూడు నెలలు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం మే నెల నుంచి జూలై నెల వరకు కంటిన్యూ విరణా విరామం లేకుండా ఈ కార్యక్రమం జరిగింది.
యూనిట్కి మూవింగ్ కోసం ఆర్డర్ వస్తే కార్గిల్కి టైంకి మాకు జమ్మూ కాశ్మీర్ కుప్వాడా డిస్టిక్లో అక్కడ పరిగే టాప్ అనే ఒక లొకేషన్ ఉంది. ఆ లొకేషన్ అవతల శ్రీ సిరిపత్ అనే ఒక కొండ ఉంది. ఆ కొండ మీదకి మేము వన్ జీరో ఫైవ్ ఐఎఫ్జే అంటే పెద్ద ఆ, అంటే ఆర్టిలరీ గన్స్ అనమాట. మేము తీసుకొని వెళ్ళి అక్కడ డిప్లాయ్ చేసాము. అప్పుడు దానికి తోడుగా ఇప్పుడు కార్గిల్లో ఆల్రెడీ దానికి ద్రాస్ సెక్టర్ అని ఉంది, కుక్రాజాట్ అని ఉంది, అవి వేరే వేరే సెక్టర్లు ఉండి అక్కడ ఇన్ఫెంట్రీ బెటాలియన్స్ దానికి అటాక్ చేశాయి. లో ఉంటే నేను అ- అప్పుడు కూడా బార్డర్ ఏరియా అలాగే మా గన్స్ డిప్లాయిడ్లో ఉన్నాయి. తర్వాత నేను ఒకసారి మేము డ్యూటీలో వెళ్తుంటే మిలిటెంట్స్ మా మీద ఫైర్ చేశారు. అక్కడికి ఒక నాలుగు మాసాల తర్వాత ఫైర్ చేసేటప్పటికి నేను నా పక్కన ఉన్న ఒక జవాను ఆడికి లెఫ్ట్ ఐలో బుల్లెట్ వెళ్ళిపోయింది, నాకు లెఫ్ట్ రైట్ హ్యాండ్లో బుల్లెట్ తగిలింది. అతను లెఫ్ట్ ఐలో వెళ్ళిపెట్టిన అతను చనిపోయారు. నేనైతే మళ్ళీ మేము అక్కడికి సపోర్టింగ్ ఫైర్స్ మా వాళ్ళు చేశారు. అక్కడ ఉన్న లోకల్ ఆర్ఆర్స్ అని ఉంటాయి, రోడ్ ఓపెనింగ్ పార్టీ ఉంటుంది, వాళ్ళందరూ వచ్చి కవర్ చేసుకున్న తర్వాత మిలిటెంట్లు ఇద్దరికి పట్టు పట్టుకున్నాము. అవన్నీ తర్వాత జరిగాయి. ఇది కార్గిల్లో నా అనుభవం, నేను చూసింది నేను చెప్పాను.